Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, అండ్ అసలు నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు ఇచ్చే సలహాలు ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ feelings always related to money. Okay, so me person ఇక్కడ మీకు మనీ ఇవ్వచ్చు, యాజ్ ఎ గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా మీరు మీ పర్సన్కి గిఫ్ట్ ఇవ్వచ్చు, మనీ లెండ్ చేయొచ్చు, లేకపోతే మీ పర్సన్ కానీ మీరు కానీ ఒకరి దగ్గర నుంచి ఒకరు, అండ్ ఎనీ గిఫ్ట్ మీకు తీసుకురావచ్చు. సో అలాంటిది ఏదో <laughs> జరగబోతుంది. Okay, Seven of Pentacles, saving money, financial stability, relationship stability. Okay, King of Swords. So ఒక మెంటల్ క్లారిటీ ఏదో రాబోతుంది రిగార్డింగ్ మీ రిలేషన్షిప్. అసలు నియర్ ఫ్యూచర్లో ఏదో కన్క్లూజన్ ఏదో జరగబోతుంది మీ రిలేషన్షిప్లో. అంటే మేబీ అది ఒక ఎండింగ్ అవ్వచ్చు, బిగినింగ్ అవ్వచ్చు. ఓకే, ఒక క్లారిటీ అయితే రాబోతుంది. అండ్ ఇక్కడ మన వీడియోస్ చూసే వాళ్ళలో army, police and civil services వాళ్ళందరూ కూడా చూస్తున్నట్టుగా ఉన్నారు మన వీడియోస్. ఓకే, సో మీరు కానీ మీ పర్సన్ కానీ కూడా ఇలా పోలీస్, ఆర్మీ అలాంటి వాటిలో ఉండి ఉండొచ్చు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఒక స్ట్రాంగ్ అండ్ హానెస్ట్ కమ్యూనికేషన్ మీ పర్సన్ దగ్గర నుంచి రాబోతుంది. మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది రాబోతుంది. ఇలా లైట్నింగ్ స్పీడ్తో రాబోతుంది అనమాట. ఓకే, సో ఈ కమ్యూనికేషన్ మీకు చాలా క్లారిటీ ఇచ్చే కమ్యూనికేషన్. మనకి ఇక్కడ కార్డ్స్ అవే వచ్చింది, క్లారిటీ రాబోతుంది మీకు. అండ్ అదే లైట్నింగ్ స్పీడ్తో క్విక్ డెసిషన్స్ కూడా తీసుకోబోతున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ ఆర్ ఇద్దరు కానీ. అండ్ మీ రిలేషన్లో ఒక విక్టరీ అయితే చూడబోతున్నారు. మేబీ మీ కెరీర్లో కూడా విక్టరీ రావచ్చు, మీ రిలేషన్లో విక్టరీ రావచ్చు, మీరు ఏదైతే ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారో దాంట్లో కూడా విక్టరీ రావచ్చు. Victory, public recognition, Six of Wands, manifestation చేస్తున్నారు, మెజిషియన్. ఓకే, సో ఇక్కడ అన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్కి. ఓకే, బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అని అంటే ఏది కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. సో అందుకే స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ స్టార్ట్ చేస్తారు మీ పర్సన్.
Behind the deck అసలు ఏం ఎనర్జీస్ ఉన్నాయో చూద్దాం. Wheel of fortune, wheel card. So ఈ వీల్ కార్డ్ మనకి న్యూ సైకిల్స్ బిగిన్ అవ్వబోతున్నాయి మీ లైఫ్స్లో అనేది చెప్తుంది. ఇక్కడ చాలామంది విషయంలో ఏం జరుగుతుందంటే రీయూనియన్ అవుతుంది, బట్ అది ఆ రీయూనియన్ ఎలాంటిది అని అంటే అది వచ్చి మీ దగ్గరికి మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అది రీయూనియన్ అని కూడా అనకూడదు మనం దాన్ని. అదేమనాలంటే మీకు ఒక క్లారిటీ ఇవ్వడానికి మీ పర్సన్ వస్తున్నారు. కొంతమంది విషయంలో అలా జరుగుతుంది. బట్ కొంతమంది మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మిమ్మల్ని కలుస్తున్నారు. అండ్ ఇంకొంతమంది ఎలా ఉన్నారంటే మాట్లాడుతున్నారు, మీరిద్దరికి మధ్య కమ్యూనికేషన్ అయితే ఉంది, బట్ ఫ్రెండ్ జోన్లో ఉంటున్నారు ఇద్దరు కూడా. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ లేవు, ఏ రిలేషన్ లేదు మన మధ్య, ఓన్లీ ఫ్రెండ్షిప్ తప్ప అంటున్నారు. బట్ అయినా కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే మనకి ఇక్కడ కార్డ్ ఏమొచ్చింది, Six of Wands వచ్చింది, and manifestation card, magician card. And ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీకు మీ రిలేషన్ మేబీ ఫ్రెండ్షిప్ అయ్యి ఉండొచ్చు ప్రజెంట్, బట్ అది ముందుకెళ్ళి ఆ రిలేషన్ మ్యారేజ్ రిలేషన్గా మారొచ్చు. ఓకే, ఎందుకంటే అది మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు ఫ్రెండ్షిప్ వరకే ఆగట్లేదు, దాన్ని జెన్యూన్ రిలేషన్షిప్ లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు మీ ఫ్రెండ్ని. ఓకే, సో అది అయితే నిజం అవ్వబోతుంది. సడన్గా ఒక మ్యాజికల్ మెసేజెస్ అయితే రాబోతున్నాయి మీ పర్సన్ దగ్గర నుంచి. మీరు కూడా నమ్మలేరు, ఏంటిది నీది నిన్నటి వరకు ఫ్రెండ్ అని ఈరోజు వేరేగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది మీకు. అది నిజమా కాదా అని కూడా అనిపిస్తుంది చాలామందికి. Nine of Wands, ఇలా ఒక ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అది రియల్ ప్రిజన్ కాదు, mental prison. Ten of Cups ఎనర్జీని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ 10 ఆఫ్ కప్స్ కావాలి మీ పర్సన్కి, మీ నుండి ఫ్యామిలీ కావాలి, చిల్డ్రన్ కావాలి, ఓల్డ్ ఏజ్ టైంలో కూడా మీతోనే కలిసి ఉండాలి అన్నంత వరకు ఆలోచించేస్తున్నారు మీ పర్సన్ మీకోసం. Okay, and high priestess energy, ఇది మీ ఎనర్జీ. హైలీ నాలెడ్జబుల్ పర్సన్ మీరు, abundant and independent person. The Emperor, ఇది ఒక స్టబర్న్ క్యారెక్టర్, ఒక స్టబర్న్ పర్సన్. ఇది మీ ఎనర్జీ అయితే కాదు, ఇది మీ పర్సన్ ఎనర్జీ.
Strong fire energy ఇది. ఓకే, మేష సింహ ధనుసు రాశులు. ఓకే, సో ఇవి ఎంపరర్ ఈ సిచ్యువేషన్ని తన చేతుల్లోకి తీసుకొని తను ఏదో ఒక డెసిషన్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని ప్లానింగ్లో ఉన్నారు. ఓకే, అండ్ ఈ పర్సన్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్కి చాలామందికి లెఫ్ట్ హ్యాండ్ పైన ఆర్ లెఫ్ట్ సైడ్ నెక్ పార్ట్లో టాటూ ఉండొచ్చు. Okay, so five of wands ఇక్కడ చాలా స్ట్రగుల్స్ అయితే పడుతున్నారు మీ పర్సన్, గొడవలు పడుతున్నారు మేబీ ఎవరితోనో. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏం చెప్తుందంటే స్ట్రాంగ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఏదో ఫేస్ చేస్తున్నారు రియలీ. ఒక థర్డ్ పార్టీ ప్రాబ్లం కూడా ఉంది and one financial problem, two problems ఉన్నాయి main problems. Okay, behind the deck bright future ఉంది మీ రిలేషన్కి, బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు. The sun card, new beginnings. Okay, and honest life partner అయితే దొరకబోతున్నారు మీకు. సో ఇక్కడ మనం అసలు ఈ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ ఎందుకు వచ్చింది, ప్రాబ్లం ఏంటి అనేది, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి అనేది క్లారిఫై చేద్దాం. ఫైవ్ ఆఫ్ వాండ్స్ అసలు ఎందుకు వచ్చింది ఇక్కడికి చూద్దాం. Why is five of wands here? Why is five of wands here అంటే ఫోర్ ఆఫ్ కప్స్ వచ్చింది ఇక్కడ మనకి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు. అంటే మీ పర్సన్కి ఉన్న మీకు మధ్య ఉన్న థర్డ్ పార్టీకి మధ్య ఉన్నది మీరు. సో మీరు థర్డ్ పార్టీ మీ పర్సన్ దృష్టిలో ఒకప్పుడు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పెట్టారు మిమ్మల్ని, బట్ ఇప్పుడు మీరే మెయిన్ పార్టీ అయిపోయారు మీ పర్సన్కి. ఎప్పుడైతే థర్డ్ పార్టీ కట్ అయిందో అప్పటి నుండి మీకు ఆ ఎనర్జీస్ మీకు షిఫ్ట్ అయ్యాయి, ఆ వాల్యూస్ అన్నీ మీకు ఇస్తున్నారు. And why is five of wands here చూద్దాం. Star card in reverse. Okay, తన మీద తనకి నమ్మకం అయితే ఉంది మీ పర్సన్కి, బట్ డిస్కనెక్ట్ అయ్యి ఉన్నారు ప్రజెంట్. చాలామందితో కమ్యూనికేషన్ లేదు. ఎందుకు అని అంటే నమ్మకం లేదు, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. Okay, and again ten of pentacles in reverse, financial failures, financial problems ఏవైతే ఉన్నాయో అవి త్వరగా క్లియర్ అవ్వవు. Okay, lack of stability, misfortune, loss, theft.
ఏదో చోరీ కూడా జరగబోతుంది మీ పర్సన్ విషయంలో. మీ పర్సన్ ఇంట్లో అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీ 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 ఇంట్లో అయి ఉండొచ్చు. ఎక్కడైనా చోరీ జరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Okay, so behind the deck Three of Swords, heart break situation, strong air energy, Libra, తులారాశి. ఇది తులారాశి ఎనర్జీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ మనకి. Queen of Swords, King of Swords, ఈ మధ్య ఎక్కువ ఆ కార్డ్స్ వస్తున్నాయి మనకి. ఓకే, సో ప్రజెంట్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అని అంటే, మీ పర్సన్కి అసలు నమ్మకం లేదు మీ పైన. ప్రజెంట్ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి చాలామందికి. రీడింగ్లో ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి present. So lack of faith, disrespect ఇవి కనిపిస్తున్నాయి మీ పర్సన్కి మీ పైన. ఓకే, సో మేబీ ఏదో జరిగి ఉండొచ్చు మళ్ళీ మీ ఇద్దరి మధ్య, అందుకే ఇలాంటి థాట్స్ అయితే వస్తున్నాయి మీ పర్సన్కి. ఇది ఎవరి ఎనర్జీస్ అంటే ఆల్రెడీ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ఉంది కొంతమందికి. సో అందుకే ఇలాంటి రాంగ్ స్టెప్ వేస్తున్నారు మళ్ళీ మీ పర్సన్. అంటే మేబీ మీరు ఏదైనా అని ఉండొచ్చు మీ పర్సన్ని, మీ పర్సన్ మీతో ఏదైనా అని ఉండొచ్చు. ఓకే, సో ఏవో హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏవో జరిగాయి మీ ఇద్దరి మధ్య. ఓకే, అసలు ఏంటి అనేది, ఆ రీజన్ ఏంటి అనేది చూద్దాం. హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏవో జరిగాయి మీ ఇద్దరి మధ్య. సో అందుకే ఇప్పుడు ట్రస్ట్ ఇష్యూస్ వచ్చాయి ఈరోజు ఎనర్జీస్లో మనకి. ఏంటి ఆ ట్రస్ట్ ఇష్యూస్ ఎందుకు వచ్చాయో చూద్దాం. Chariot, journey related issues. Maybe me person మిమ్మల్ని పిలిచి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ని పిలిచి ఉండొచ్చు, లేదా మీరు వెళ్ళడానికి మీకు నచ్చలేదు అనుకుంటా, మేబీ అలాంటిది ఏదో జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఏదో మీకు నచ్చలేదు, లేదా మీరు చెప్పింది ఏదో మీ పర్సన్కి నచ్చలేదు. సో అందుకే ఇప్పుడు మళ్ళీ ఒకళ్ళ మీద ఒకరికి నమ్మకం తగ్గిపోయింది. See again Page of Swords in reverse. మాటలు మాత్రమే ఉన్నాయి, నో యాక్షన్స్ అన్నమాట. ఏ ప్లాన్స్ కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఓకే, మ్యానిపులేషన్ మళ్ళీ చేసుకుంటున్నారు ఒకరినొకరు. హఫాజర్డ్ యాక్షన్ అనమాట. అంటే ఏది ముందుకు వెళ్ళట్లేదు, బ్యాక్ అండ్ ఫోర్త్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు ఇద్దరూ కూడా.
ఓకే, సో ఈ పీరియడ్ ఎంతవరకు ఉంటుంది, ఏ డేట్ వరకు ఉండొచ్చు అనేది చూద్దాం. ఈ ల్యాక్ ఆఫ్ ట్రస్ట్ అనేది, ల్యాక్ ఆఫ్ ఫెయిత్ అనేది ఎప్పటి వరకు ఉండొచ్చు అనేది చూద్దాం. Six of Wands ఉండదు ఎక్కువ కాలం, అలాంటి నెగిటివ్ పీరియడ్ ఎక్కువ కాలం ఉండదు. మీకు విక్టరీ అయితే రాబోతుంది. Victory, public recognition, progress, okay, and ఒక మంచి ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు మీరు ఇద్దరూ కలిసి. గుడ్ న్యూస్ ఏదో వినిపించబోతుంది మీ ఇద్దరి మధ్య. మీ ఇద్దరూ వినొచ్చు గుడ్ న్యూస్, లేదా మీ ఇద్దరూ కలిసి ఎవరికైనా గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఓకే, లేదా మీ ఫ్యామిలీ రిలేటెడ్ ఏదో గుడ్ న్యూస్ వినొచ్చు. అలాంటిది ఏదో జరగబోతుంది. బట్ ఈ lack of trust only just 6 days అలా ఉండొచ్చు అంతే. ఓకే, సో ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు మీకు. మేబీ సమ్ ఆర్గ్యుమెంట్స్ వల్ల మీకు మీ పర్సన్ మీకు మీ పర్సన్కి మీ మీద ట్రస్ట్ అనేది లేకుండా పోయింది. ఆ ట్రస్ట్ మళ్ళీ బిల్డ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే మళ్ళీ. ఓకే, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏవో జరిగాయి. ఆ ఆర్గ్యుమెంట్స్లో ఎవరైనా కొంచెం అనకూడని మాటలు అని ఉంటుంటే మీరు సారీ చెప్పి మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు ఈ రిలేషన్లో. ఓకే, అండ్ ఇక్కడ మనకి లక్కీ నెంబర్ వచ్చి 4. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 అండ్ హార్ట్ సింబల్ టైప్ చేసి మీరు పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ రాశుల విషయానికి వస్తే కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, వృశ్చిక రాశి, మీనరాశి అండ్ స్ట్రాంగ్ ఎయిర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది మనకి. తులారాశి, కన్యారాశి, కుంభరాశి అండ్ వృషభ రాశి కూడా కనిపిస్తుంది మనకి ఇక్కడ. మేష, సింహ, ధనుసు రాశులు కూడా ఉన్నాయి. ఓకే, సో రీడింగ్ కనుక రెజొనేట్ అయితే I'm so happy. రీడింగ్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.